Vemulawada పట్టణంలో మున్నూరు కాపు సంఘం రాష్ట్ర ఉప కార్యాలయం ఏర్పాటు చేస్తున్నట్లు మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండదేవయ్య తెలిపారు. ఈ సందర్భంగా వివిధ జిల్లాల అధ్యక్షులతో కలిసి పట్టణంలోని మున్నూరు కాపు సంఘం భవనంలో సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని మున్నూరు కాపు అభ్యర్థులు గెలిచే విధంగా ప్రణాళికలు రూపొందించుకున్నామని, శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్న vemulawadaలో రాష్ట్ర స్థాయి ఉప కార్యాలయం ఏర్పాటు చేయబోతున్నట్లు తీర్మానం చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా అధ్యక్షుడితో పాటు వివిధ జిల్లాల అధ్యక్షులు ఉన్నారు.
ప్రాంతీయ ఉపకార్యాలయం vemulawadaలో మనం ఏర్పాటు చేసుకున్నట్టయితే అందరికీ సౌకర్యంగా ఉంటుందని తన ఆలోచన. తనతో పాటు వచ్చిన జిల్లా అధ్యక్షులు, ముఖ్యులు, మన కుల పెద్దలు అందరి సూచనలు కూడా అదేవిధంగా ఉండడం వలన అందరం ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. ఇటు కార్యాలయం మనకు ఈ vemulawadaలో ఉన్నట్టయితే మన కుల బాంధవులు వచ్చినా జర ఉండడానికి సౌకర్యం, వచ్చిన భోజన సౌకర్యం, రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకునే అవకాశం అన్ని రకాలుగా మంచిగా ఉంటుంది కనుక ఈ vemulawadaలో ఉప ప్రాంతీయ కార్యాలయం ఏర్పాటు చేసుకున్నట్టు బాగుంటుందనే ఉద్దేశం అందరం ఏక ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. ఈ వచ్చే రోజుల్లో రెండు మూడు రోజుల్లోనే అతి త్వరలోనే ప్రాంతీయ కార్యాలయం ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. ఆ తేదీలన్నీ అధ్యక్షుడు ప్రకటిస్తారు. దానికి అందరం ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. ధన్యవాదాలు.
నిత్యానంద సత్రం పక్కనే అక్కడ మున్నూరు కాపు సంఘ భవనం ఉంది. దానిలో మీద హాల్ మంచిగా అందరికి కూడా ఈరోజు బాగా పెద్దగా వాడుకోవడానికి ఉన్నది కాబట్టి ఇక్కడ వచ్చే పంతొమ్మిది తారీఖు పంచమి రోజున మనకి ఈ కార్యాలయం ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. దీనికి ముప్పై మూడు జిల్లా అధ్యక్షులు వారందరి చేతుల మీదుగానే ఈ కార్యాలయము ప్రారంభోత్సవం చేస్తాము. దీని ద్వారా ఇక్కడ సుమారు ఈ కార్యాలయంలో యాభై నియోజకవర్గాలు మనము కులంలో ఐక్యత తీసుకురావడానికి, స్థానిక ఎన్నికల్లో మన వాళ్ళని ఎక్కువ మంది గెలిపించుకోవడానికి ఈ కార్యాలయం అనేది పనిచేస్తుంది. ఎందుకంటే హైదరాబాద్ రావాలంటే చాలామంది ఒక ఇబ్బంది పడుతున్నారు. మరి ఇక్కడ సగం జిల్లాలు ఇక్కడికి వెళ్ళి మనం యూనిటీ చేసుకోవచ్చు. ఏదైనా హైదరాబాద్లో తెలంగాణ స్టేట్ మీటింగ్ జరిగినప్పుడు అందరినీ ఒక దగ్గర అప్పుడు మీటింగ్ పెట్టవచ్చు అనే ఆలోచన కొద్దీ మరి మా జిల్లా అధ్యక్షులు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు వారి ఆలోచన విధానం కొరకు ఈరోజు కార్యాలయం ఇక్కడ పంతొమ్మిది తారీఖు నాడు ప్రారంభోత్సవం చేయాలని అనుకున్నాము. ఇక్కడ జిల్లా అధ్యక్షులు అందరూ ఆధ్వర్యంలో కార్యాలయం ఓపెన్ చేసిన తర్వాత ఒక పెద్ద మీటింగ్ పెట్టి మరి ఇక్కడ ఉన్న మా మున్నూరు ముద్దు ముద్దుబిడ్డ ఎమ్మెల్యే రౌతు బాల శ్రీనివాస్ గారు, ఇంకా మిగతా కాపు ఎమ్మెల్యేలు మన గంగుల కమలాకరణ గారు కానీ, మా గౌరవాధ్యక్షులు రవిచంద్ర గారు కానీ అందరినీ పిలుచుకొని ఒక పెద్ద మీటింగ్ వెనకసరి ఏర్పాటు చేస్తాము. దయచేసి ప్రారంభోత్సవం రోజున ప్రతి ఒక్క మున్నూరు కాపు కుల బాంధవ్యులు దగ్గర అందుబాటులో ఉన్న వాళ్ళందరూ వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన కులాభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ తోడ్పడాలని కోరుచు, మరి ఈ కార్యాలయం ఏర్పాటు కోసం మరి జిల్లా అధ్యక్షులు అందరూ సహకరించిన వారందరూ కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.